అరికి అడ్డుగట్టేదే సరే ఇదే పోను అలాగనే 잡아! a 가 a 라 yang a 아? 잡 d 잡 depan 라 i n t u ah, cepat-cepat! c e 잡아! 아아 아, జైలు నుంచి విడుదల చేశాసి అవునయ్యా ఇదేంటయ్యా నా కళ్ళలో దుమ్ము పడితే మీ కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి కానీ జరిగిపోయింది దాని గురించి ముందా చేతులు మీ పట్లో మాత్రం ఏ మార్పు లేదయ్యా కానీ నేను మారాను రా నన్ను క్షమించు రెండు వారాల నుంచి నిన్ను చూడటానికి జైలుకి కూడా రాలేదు దానికి కారణం లేకపోలేదు ఇంటికెళ్ళి మాట్లాడుకున్నాం మీరు ఇంటికి వెళ్ళండి నేను పదిహేనేళ్ళు జైల్లో ఉండొచ్చావు వచ్చి రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతావు అనుకున్నాను కానీ నా కూతురిని చూడాలంటున్నావు వాడిని వచ్చి చూస్తానయ్యా అమ్మాయిని చూసి వచ్చేస్తాను వస్తున్నా నువ్వే పెట్టి రోజు నువ్వేగా పెట్టేది గౌరీ దేవుడు మీదొట్టేసి చెప్తున్నా నువ్వు ఇంకో పసుపులోగే ఉన్నావు

పదిహేనే క్రితం నాకు తగిలిన దెబ్బ ఇంకా మానలేదు ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా రావే లోపలికి రే సుబ్బయ్య అడ్డమైన వాడిని లోపలికి పంపుతారేంట్రా బయటికి ఆ సంతోషంగా ఉండండి

పోరా ఎన్ని ఇంద్ర ఇలా సంతోషంగా ఉంది ఎలా బిడ్డని చూసొచ్చావా చూసాను మన పెద్ద అమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చరగా ఉంది నీ కొడుకుని చూసొచ్చావా అని అడుగుతున్నాను వాడిని చూడడానికి కదా అయ్యా ఇక్కడికి వాడిని వెళ్ళాడు మీ అమ్మ దగ్గరే ఉంది వాడికి అంత పోగ్రో వచ్చేసినట్టు ఎందుకు రావట్లేదు నీతో చెప్పలేదు కదా ఏ వాడు ఒక తప్పు చేశాడు తప్ప ఏంటి అది వద్దురా నేనే తట్టుకోలేకపోయా నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చావు

కానీ ఇంట్లో విధించిన ఇంకా పూర్తి కాలేదు అది జన్మలో పూర్తి కాదు పెళ్ళు ఎవరు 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 మా నాన్న నన్ను పెడతాడు చంపుతాడు కొడతాడు అరవై దానికి ఎందువారు అసలు మీ గాలి తగలకూడదని నాటక వాడి నీ కొడదని బయటకి పంపించాను మళ్ళీ నూతామనిచ్చావు పామ్ వే పావ్ బయావ్ ఎవటో చెప్తా నాటక వాడు పంపించావు అవును కారాభంగా పెంచిన కన్న కూతురిని బయటకు పంపించి మెడపట్టి కెట్టవలసిన పనుని టీజమా లాగా పెంచారే అదే నాకు నచ్చలేదు అందుకని చెన్నై నన్ను చచ్చిపోయాడని నాటుకోడాను నేను చిబ్బిడ తీశాను తప్పు చేశారా తప్పు చేసి ఊరుకోవడయ్యా మీరు కదయ్యా తప్పు చేస్తుంది నేను తప్పు చేశానయ్యా నేను ఈ ఊరికి రావడం ఎవరికీ ఇష్టం లేదు అలాంటిది అమ్మాయి గారికి మాత్రం ఎట్ట ఇష్టం ఉంటుందయ్యా నన్ను మర్చిపోండి అయ్యా మర్చిపోండి చూడండి అయ్యా చిన్న వయసులో చెవులు కుట్టించినప్పుడు కూడా ఈ అడవుని తల్లి ఇప్పుడు ఎట్ట కంట పెట్టుకుంటుందో అయ్యా మీరు ఇక్కడ ఎప్పుడు అమ్మాయి గారి మీద సేజ్ చేసుకోమాకండి అయ్యా చేసుకుని అమ్మాయి మనసు బాధ పెట్టద్దు మీరు అమ్మా అయ్యే ఎప్పుడైనా నేను లేదు పొరపాటు భగవంతుడు నేను సరుకు ఇప్పుడు నేను ఏమన్నానని ఆ దొంగ పిలుస్తున్నావు లేచి అనబెట్టు పెడతా పెడతా ఏంటి అలా గుంజుకుంటావు నేను ఇప్పుడే వెళ్తాను అంటానా లో ఇల్లు అది చూసుకోవడానికి కొంతకాలం పడద్ది ఆ తర్వాత కదా అసలు పుట్టి పెరిగిన ఊరు వదిలి పెట్టాలి జైలు నుంచి విడుదలయ్యాడంట నీ కొడుకు నీ కొడుకు మొహం చూడకూడదనే ఊరు వదిలి వెళ్ళిపోతుంటా ఏ నా కొడుకు నా కొడుకు అనకపోతే మీ నాన్న చెప్పలేవా అయ్యగారి కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా పిల్లడానికి నేనే సిగ్గుమాలలోనే కాదు తలుసు కడుపు మండిపోతుంది ఆ పిల్లంతే నన్ను మా పెద్ద అయ్యని విడదీసింది నాటకవాడి వాడి దానికి ఒక కాలం నీ కొడుకే చాలు చాలు ఆయన గారి గురించి కబుర్లు ఎందుకు లేచి చనబెట్టు మా చేత కాదు తింటావులే అవుతాయా రైల్వే స్టేషన్ నువ్వు ఉండే స్టేషన్ స్టేషన్ అయ్యగారు తప్ప ఎవ్వరూ రాకూడదని చెప్పేట్టుగా అవున అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూస్తే అందుకే రావుతాను ఏమా నువ్వు నావే నాకేం తక్కువయ్యా నువ్వెట్టా చూసుకున్నావా నన్ను నీ కొడుకు అట్టగ చూసుకుంటున్నాడు వాళ్ళు నిన్ను చూసుకుంటున్నా సారి చూడాలనిపిస్తుంది ఎవరిని నా బిడ్డని దానికేంట్రా నీ కొడుకు నువ్వు చూసుకోవటానికి నన్ను అడుగుతావేంట్రా మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా ఉన్నాడయ్యా ఇప్పుడు చూసే కంటే నాలుగు రోజుల తర్వాత ఎందుకంటే అంటే నేను తట్టుకోలేదయ్యా పర్వాలేదులేమ్మా ఇంకోసారి వచ్చి చూస్తాను నీ బాధ నాకు తెలుసయ్యా పెట్టని చూడాలని ఎంతో ఆశతో వచ్చావు పని చేస్తావా ఇట్నుంచి ఆ కిటికీ కడిగిరా ఆ నిన్ను చూడకుండా నీ కాడిని చూపిస్తాను ఎరా నాన్న నువ్వే పెట్టుకు తింటున్నావా నువ్వే తిన తిను తిను తేనువాగలరా నాన్నయగలవా ముట్రా ఏద ఏం లేకపోవటం ఏంటి చూపిస్తాను నువ్వు ఎంత కాకబట్టినా నేను నీ ఊరి నుంచి వెళ్ళటం ఖాయం సరేలే అట్టాగా వెళ్ళదు కానీ ఇంకో చూడు ఏమి లేదులే చెన్నై

ఎల్ అయ్యా అమ్మా ఏనన్నా ఆకలిగా ఉంది కొంచెం అన్నం పెడతావా ఎంత బాట అన్నా చేతులతో అన్నం ఎన్ని పెడతానయ్యా పెడతా నోటి పక్కకి రా నేను తీసుకొస్తా అన్నం తింటామని కూడా అడగలేకపోయాను తినయ్యా

తను ప్రేమ అభిమానం పెంచుకున్నాడు అందుకే అలా మాట్లాడుతున్నాడు ఉంటానమ్మా అయ్యాక పెట్టుమని అడిగేవే ఒక్క ముద్ద తినకుండా చెడిపోతామా పర్వాలేదు అమ్మా ఇంకోసారి తింటాగా మీ తండ్రి కొడుకులు ఎత్తారు పుట్టారు చిన్నయ్య నువ్వు చేయని తప్పుకి నిన్ను నేను కొట్టాను అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను ఇంటే ఆ మాటలు మీరు నన్ను క్షమించమని అడగడం ఏ కారణం లేకుండా కొట్టే హక్కు మీకుంది నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి ముందు మీ నాన్నను క్షమించమని అడగరా అసలు తండ్రి కాదంటుంటే ఆయన క్షమించమని అడగమంటారేంటి వాడి నీకు తండ్రి మాత్రమే కాదురా

పాప ఎలా నవ్వుతుందో చూ నేను చూడు కూర్చుని మరి అందంగా ఉంది ఈ మాట చేశారు కూర్చుని ఆడనండి చిన్నపిల్లలు నమస్కారం అయ్యారు వచ్చారు త్వరగా కాని నమస్కారం అందరు కూర్చోండి కూర్చోండి సరే చౌహాత్రయ్ ఆ ఖాళీగానే ఉందిగా కూర్చోరా పర్లేదయ్యా సాయ్ కూర్చోమంటటే మీరు కానీ అండి నేను తర్వాత ఇంటికెళ్ళి తింటాను సాయ్ నేను చెప్తున్నానుగా కూర్చొని తింటా ఉద్దయ్యా కూర్చో ఏంటి ఏమైంది ఎందుకు లేచినబడ్డారు ఆయన మీరే అంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి ఓ మాత్రమే లేరా నేను అప్పుడే చెప్పాను కదా వద్దని లేలే ఇంకా నిలబడి ఉన్నారే అందరూ కూర్చోండి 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 రై వంచరాశ అదేమిటండి మీరు తినక వెళ్ళిపోతున్నారు మీ అందరికి జాతి ముఖ్యమై ఉండొచ్చు కానీ నాకు వీడే ముఖ్యం